Telegram CEO ఓ Vicky donor. ఏకంగా 12 దేశాల్లో 100 మంది పిల్లలకు తండ్రయ్యాడాయన. ఏంటి నమ్మబుద్ధి కావట్లేదా? 12 దేశాల్లో 100 మందికి పైగా పిల్లలకు తండ్రిగా మారాడు Telegram CEO Pavel Durov. ఇక్కడ మరో విశేషం ఏంటంటే పావెల్ కూడా ఇంకా పెళ్లి కాలేదు. పెళ్లి కాకుండానే పిల్లల్ని కనడం మనం ఈ మధ్య తరచుగా చూస్తూనే ఉన్నాం. సెలబ్రిటీల్లో ఈ తరహా వ్యవహారాలు ఎక్కువగానే ఉన్నాయి. అయితే ఇక్కడ పావెల్ పెళ్లి చేసుకోకపోవడం కాదు, ఏకంగా 12 దేశాల్లో 100 మందికి పైగా పిల్లలకు తండ్రి అయినట్లు చెప్తున్నాడు. ఇదంతా ఎలా సాధ్యమని అనుకుంటున్నారా? అయితే పావెల్ స్టోరీ మీరు పూర్తిగా తెలుసుకోవాల్సిందే. Pavel Durov వయసు 39 ఏళ్లు. సరిగ్గా 15 ఏళ్ల క్రితం, అంటే తన వయసు 24 సంవత్సరాలు ఉన్నప్పుడు తన స్నేహితుడు వచ్చి తనకు పిల్లలు పుట్టట్లేదని, పుట్టే అవకాశం కూడా లేదని డాక్టర్లు చెప్పినట్లు పావెల్ వద్ద షేర్ చేసుకొని బాధపడ్డట. అప్పుడే తనను స్పర్మ్ డొనేట్ చేయమని కోరాడట. ఫస్ట్ టైం దీని గురించి విన్న పావెల్ మొదట షాక్ అయ్యాడు. తర్వాత నవ్వొచ్చిందట. ఇదంతా ఎలా సాధ్యమని ప్రశ్నలు వేసుకున్నట్ట. కానీ చివరికి పిల్లలు పుట్టకపోవడం అనేది ఎంత పెద్ద సమస్యో అర్థం చేసుకున్నట్ట. తన స్నేహితుడికి అడిగిన విధంగా స్పెర్మ్ డొనేట్ చేసి సహాయపడ్డట. ఆ తర్వాత వారి కళ్లల్లో చూసిన ఆనందం తనకు ఎప్పటికీ గుర్తుంటుందని చెప్పుకొచ్చారు పావెల్. టెలిగ్రామ్లో పావెల్ స్పర్మ్ డొనేషన్ గురించి, దాంట్లో తన పాత్ర గురించి పెద్ద పోస్ట్ పెట్టాడు. దాంట్లో కొన్ని విషయాలను షేర్ చేసుకున్నాడు. పిల్లలు పుట్టకపోవడం అనేది భార్యాభర్తలకు చాలా స్ట్రెస్ను ఇస్తుందని అర్థం చేసుకున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగానే ఒక వైద్యుణ్ణి కలిసినట్లు, ఆయన ద్వారానే స్పర్మ్ డోనర్స్ ఎంత తక్కువ మంది ఉన్నారో, పిల్లలు పుట్టని కపుల్స్ ఎంత ఎక్కువ మంది ఉన్నారో అర్థం చేసుకున్నట్ట. దీంతో స్పర్మ్ డొనేట్ చేయడం వల్ల ఎంతమంది కుటుంబాల్లో ఆనందం నింపొచ్చో అంటూ గ్రహించాడు. వెంటనే స్పర్మ్ డొనేషన్లో రిజిస్టర్ చేసుకున్నట్లు టెలిగ్రామ్ పోస్ట్లో చెప్పాడు పావెల్. అప్పటి నుంచి స్పర్మ్ డొనేట్ చేయడం ద్వారా దాదాపు 12 దేశాల్లో 100 మందికి పైగా పిల్లలు పుట్టినట్లు చెప్పుకొచ్చాడు. ఇక తను స్పర్మ్ డొనేషన్ కూడా ఆపేసి చాలా కాలమవుతుందని చెప్పిన పావెల్ ఒక ఐవీఎఫ్ క్లినిక్ మాత్రం ఇప్పటికీ ఫ్రీజ్ చేసిన తన స్పర్మ్ సెల్స్ను వాడి సంతానానికి సహాయం చేస్తున్నట్లు చెప్పాడు. ఇది తనకు సంతోషాన్ని ఇస్తోందన్నాడు. ఎన్నేళ్ల తర్వాత ఈ విషయం బయట పెట్టడం వల్ల తనకు కొన్ని సమస్యలు వచ్చినా స్పెర్మ్ డొనేషన్పై ప్రపంచంలో మరింత అవగాహన రావాల్సి ఉందని చెప్పారు. అందుకే ఇప్పుడు ఏ పోస్ట్పై ఇది రివీల్ చేస్తున్నట్లు తెలిపారు. అలాగే మరింత మంది స్పెర్మ్ డొనేషన్ కోసం ముందుకు రావాలని Pavel Durov పిలుపునిచ్చారు.
ఈ విషయంపై టెస్లా ఎక్స్ అధినేత ఎలన్ మస్క్ స్పందించారు. ఏ విషయం గురించి తెలుసుకుంటే తనకు 11వ శతాబ్దానికి చెందిన మంగోలియన్ రూలర్ జెంఘిస్ ఖాన్ గుర్తొచ్చినట్లు చెప్పారు ఆయన. జెంఘిస్ ఖాన్కు కూడా వందల మంది పిల్లలు ఉన్నట్లు చెబుతుంటారు. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. స్పెర్మ్ డొనేట్ చేసినంత మాత్రాన ఆ పిల్లలందరికీ పావెల్ తండ్రి అయిపోడు. బయలాజికల్గా ఫాదర్ అయి ఉండొచ్చు, కానీ టెక్నికల్గా మాట్లాడుకుంటే వారిని పావెల్ సంతానం అనకూడదు. స్పెర్మ్ డొనేషన్కు సంబంధించిన కొన్ని మైట్స్ను మనం ఇక్కడ బ్రేక్ చేసే ప్రయత్నం చేద్దాం. ఎవరు పడితే వారు స్పెర్మ్ను డొనేట్ చేయలేరు. దీనికి చాలా టెస్టింగ్ ప్రాసెస్ జరుగుతుంది. అప్లికెంట్స్లోంచి కేవలం 1% నుంచి 5% మందిని ఎంపిక చేస్తూ ఉంటారు. ఇది అనుకున్నంత సింపుల్ ప్రాసెస్ అయితే కాదు. ఇండియాలో కూడా స్పెర్మ్ డొనేషన్ అనేది legal. Art and surrogacy regulation act 2021 ప్రకారం కొన్ని ఖచ్చితమైన రూల్స్ ఉన్నాయి. ఇక్కడ పావెల్ స్పెర్మ్ డొనేషన్ ఒక ఉద్యమంలా చేసేశాడు. కానీ ఇండియాలో ఇది ఓన్లీ వన్ టైం మాత్రమే చేయాలి. ఒకసారి స్పెర్మ్ ఇచ్చిన వారి డీటెయిల్స్ను ఒక పోర్టల్లో భద్రపరుస్తారు. దాన్ని బట్టి వారు వేరే చోట ఇవ్వడానికి ప్రయత్నిస్తే తెలిసిపోతుంది. అండ్ ఇది పూర్తిగా చార్టబుల్ ప్రాసెస్. డబ్బులు తీసుకోవడం నేరం. ఇది వరకు స్పెర్మ్ డోనర్ అండ్ కపుల్స్ మధ్య గోప్యత ఉండేది. వారి వివరాలు వీరికి, వీరి వివరాలు వారికి తెలిసే అవకాశం ఉండేది కాదు. కానీ ఇప్పుడు రూల్స్ మారాయి. కపుల్స్ తమకు నచ్చిన డోనర్ను వారి కుటుంబం నుంచి కానీ ఫ్రెండ్స్ నుంచి కానీ ఎంచుకోవచ్చు. అయితే డోనర్కు పుట్టే బేబీ మీద ఎటువంటి పేరెంటల్ రైట్స్ ఉండవు.